Welcome to New TV Telugu. Kolkata junior doctor హత్య కేసులో నిరసన తెలుపుతున్న జూనియర్ డాక్టర్లకు Mamata Banerjee ప్రభుత్వానికి మధ్య ప్రతిష్టంభన నెలకొంది. న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ జూనియర్ డాక్టర్లు సమ్మెకు దిగారు. సమ్మె విరమించాలని స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి Mamata Banerjee పిలుపునిచ్చారు. అంతేకాదు, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి మనోజ్ మంత్ గురువారం ఆందోళన చేస్తున్న జూనియర్ డాక్టర్లను అనధికారిక చర్చలకు ఆహ్వానించారు. బెంగాల్ ప్రజలు ఎదురు చూస్తున్నారని, ఇప్పటికైనా పరిష్కారం దొరుకుతుందని ఆశిస్తున్నానని Mamata Banerjee అన్నారు. వైద్యులను తిరిగి విధుల్లోకి తీసుకురాలేకపోయినందుకు వారికి క్షమాపణలు చెబుతున్నానని ఆమె అన్నారు.
అయితే Mamata Banerjee కోసం 2 గంటల 10 నిమిషాలు వేచి ఉన్నప్పటికీ వైద్యులు చర్చలకు సిద్ధంగా లేకపోవడంతో Mamata Banerjee సంచలన ప్రకటన చేశారు. ప్రజలకు క్షమాపణలు చెప్పి తిరిగి విధుల్లో చేరాలని వైద్యులకు విజ్ఞప్తి చేశారు. తాను న్యాయం చేసేందుకు రాలేదన్నారు. వారికి కుర్చీ కావాలి, ప్రజల కోసం రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ముఖ్యమంత్రి పదవి వద్దు, దోషులను విచారించాలని కోరుతున్నాను, సామాన్యులకు న్యాయం జరగాలి అంటూ బెంగాల్ ముఖ్యమంత్రి Mamata Banerjee భావోద్వేగానికి లోనయ్యారు. బెంగాల్ ప్రజలకు ముకుళిత హస్తాలతో క్షమాపణలు చెబుతున్నానని పశ్చిమ బెంగాల్ సీఎం అన్నారు. 30 మంది జూనియర్ వైద్యుల ప్రతినిధి బృందం నబన్కు చేరుకుంది. అయితే నిరసన తెలిపిన వైద్యుల సంభాషణలను ప్రత్యక్ష ప్రసారం చేయాలని డిమాండ్ చేస్తూనే ఉన్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వ అధికారులు అందుకు నిరాకరించారు. దీంతో ఇరుపక్షాల మధ్య చర్చల విషయంలో ప్రతిష్టంభన నెలకొంది. కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో మహిళా వైద్యురాలపై అఘాయిత్యం, హత్య ఉదంతంపై దేశవ్యాప్తంగా ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. ఇదిలా ఉంటే వైద్యుల నిరసనల కారణంగా చికిత్స అందక 27 మంది మరణించారని Mamata Banerjee తెలిపారు. వైద్యులను దేవుడిలా భావిస్తాం. 2 గంటల పాటు ఎదురు చూసినా వైద్యులు రాలేదన్నారు. బుధవారం కూడా వేచి చూడాల్సి వచ్చింది. చాలా మంది సీనియర్ వైద్యులు బలవంతంగా విధులు నిర్వహిస్తున్నారని Mamata Banerjee తెలిపారు. 3 రోజుల పాటు ఉన్నతాధికారులతో ఎదురు చూశామని Mamata Banerjee తెలిపారు. మాకు న్యాయం కావాలి, సామాన్యులకు న్యాయం జరగాలని కోరుకుంటున్నామన్నారు. సుప్రీంకోర్టు తీర్పు వెలువడి 3 రోజులు గడుస్తున్నా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని, అయినా సహనానికి హద్దు ఉంటుందన్నారు Mamata Banerjee. డాక్టర్లు డ్యూటీలో చేరాలని పట్టుబట్టారు. బయట నుంచి సూచనలు వస్తున్నాయి, మాట్లాడవద్దని ఆదేశాలు ఇస్తున్నారు. సమావేశాలు నిర్వహించవద్దు, రాష్ట్ర ప్రజలకు క్షమాపణలు చెబుతున్నానన్నారు. మరోవైపు వైద్యుల భద్రతపై సమగ్ర చర్చ కోసం ముఖ్యమంత్రి నాబన్నాలో ఎదురు చూస్తున్నారు. కానీ జూనియర్ డాక్టర్లకు ప్రాధాన్యత ఇవ్వడం లేదని తెలుస్తోంది.